Mercy saveth everybody. Hallelujah. Law condemneth everyone, but mercy saves everyone.
మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు
మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు
కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరు.
ఎలా రావాలంట? ధైర్యము. The mercy seat gives you boldness to come into his presence. Hallelujah. The mercy seat gives you boldness. ప్రార్థిస్తున్నప్పుడు నా దేవుడు నాకు రోగం తగ్గిస్తాడు, నా దేవుడు నా అప్పులు తీరుస్తాడు, నా దేవుడు కృపగలవాడు అని ధైర్యంగా వెళ్ళాలి ప్రార్థన మందిరానికి. Hallelujah. You need to go with power and boldness. Boldness. Grace empowers you with boldness to come to God. Hallelujah. Today ఈరోజు నువ్వు ఖండింపబడుతున్నావేమో, నువ్వు పాపాలు చేసావు, అవి చేసావు, ఎలాగున్నాను, ఎలా అయిపోయింది నా పరిస్థితి, అందుకే ఈ రోగం తగ్గట్లేదు. నో, ఈరోజు దేవుని కనికరం వచ్చి అనేకులను స్వస్థపరచబోతుంది ఈరోజు. హల్లెలూయా. ఈరోజు దేవుని కనికరము అనేకులను విడిపించబోతుంది. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం విన్న తర్వాత నీ స్వస్థత నువ్వు పొందుకుంటావు, నీ డబ్బులు నువ్వు పొందుకుంటావు, నీ అప్పులు నువ్వు తీసేసుకుంటావు, నీవు సంతోషంగా ఇంటికి వెళ్తావు. హల్లెలూయా. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. Let's read from verse one.
ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాన్ని గూర్చి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను.
రైట్. ఇక్కడ మరి దేవుని యొక్క సంఘములో అనేక మంది ఉంటారు. మరి ఎలాగా దేవుని వాక్యమును నిరర్ధకము సైతానుడు చేస్తాడో మనం కొన్ని విషయాలు చూద్దాం. మరి దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, దేవుడు కొన్ని రూల్స్ ఇచ్చాడు, కొన్ని పాటించాలని. చూడండి, స్కూల్లో రూల్స్ ఉంటాయి, ఆఫీస్లో రూల్స్ ఉంటాయి, అన్నీ కూడా రూల్స్ ఉంటాయి. మరి ఇప్పుడు మనకి మందిరంలో కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. అయితే రాను రాను ఏమైపోతామంటే ఆ రూల్స్నే ఒక ఆధారము చేసుకొని అదే సమస్తము అనుకొని యేసు ప్రభు వారు అసలు యేసు ఎవరో అనేటిది కూడా ఆయన ఆచారానికి బద్దుడైపోయి ఉన్నారు. అవునా? ఆదివారం వస్తే ఒక స్టూడియస్గా ఆదివారం ఒక రకంగా జరిపించుకోవాలి ఆరాధన, ముందు వర్షిప్ నాలుగు పాటలు పాడాల, అవునా? తర్వాత వచ్చి ఒక వాక్యం చెప్పాల, తర్వాత అందరూ ఆఖరి ప్రార్థన పరలోక ప్రార్థనతో ముగించుకొని వెళ్ళిపోవాలి. You know కరెక్టే, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ అసలైనవి లేకపోతే అసలైనవి లేకపోతే మనము లోకానికి వెలుగవలేము, దేవుడు కూడా మరి ప్రవేశించలేడు. మరి దేవుడు ఎంత గొప్పవాడు, ఎన్ని అద్భుత కార్యాలు చేస్తాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మరి ఆయన నుంచి సంఘం పొందుకోవాలా? అవునా? దేవుడు మరి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. మరి ఆశ్చర్యకార్యాలు దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందరూ ఆశ్చర్యకార్యాలు అనండి. ఆశ్చర్యకార్యాలంటే సంఘానికి స్వస్థత దగ్గర ఒక్క చక్కట ఆగిపోతారు. స్వస్థత దగ్గర స్వస్థత ఒకటి, అవును, స్వస్థత చాలా ముఖ్యమైనటువంటిది, కీలకమైనటువంటిది. అందుకని స్వస్థతకు మేము ప్రాధాన్యత ఇస్తాం. సంఘాలు ఆచారంలో పడిపోయి ఆచారంలో పడిపోతున్నప్పుడు నువ్వు ఎప్పుడైతే ఒక రూల్ని పాటించి ఇతరులు కూడా ఒక రూల్ని పాటించాలా అనే ఉద్దేశంతో ఉంటావో నీవు అద్భుతాలు, అసలైన విషయాలు చేయడము, ఆలోచించడము కోల్పోతావు. దాని గురించి ఇంకా ఆలోచించవు. ఇక ఇది చాలా ప్రమాదకరమైంది. This is very dangerous. మరి యూదుల్లో ఇలా జరిగిందనమాట. యూదులు అందరూ ఇలా అయిపోయారు, మొత్తం యూదులందరూ కూడా ఆచారాల్లో వెళ్ళిపోయారు అనమాట. చాలామంది అద్భుతములు ఇక లేవు అంటారు. అవునా? జరగవు. ఎందుకంటే దేవుడు ఆ కాలంలో చేశాడు, ఈ కాలంలో చేయడు. కాలానికి దేవుడికి సంబంధం ఏంటి? కాలమునకు దేవునికి సంబంధము లేదు. కాలం అద్భుతాలు చేస్తుందా? దేవుడు అద్భుతాలు చేస్తాడా? దేవుడు. మరి అప్పుడు అపోస్తుల కాలము, అపోస్తుల కాలములో చేసింది అపోస్తులా దేవుడా? అదే దేవుడు ఇప్పుడు ఉన్నాడా లేదా? మారిపోయాడా? సో కాలమునకు దేవునికి లింక్ పెట్టారు ఇక్కడ. అద్భుతములు చేయు కాలము కాదు, అద్భుతములు చేయు దేవుడు. హల్లెలూయా. You getting మీనా? అద్భుతములు చేయు కా పక్కన చెప్పండి, అద్భుతములు చేయు కాలం కాదు, అద్భుతములు చేయు దేవుడు అన్నాడు. అద్భుతములు చేయు కాలము గడిచిపోయిందేమో, ఆగిపోయిందేమో, కానీ అద్భుతములు చేయు దేవుడు అలాగే ఉన్నాడు. హల్లెలూయా. The same God of miracles is there.
He is ready to do miracles. కాబట్టి కాలానికి మరి ఆయన యొక్క శక్తికి మనము హద్దులు పెట్టకూడదు. There is no connection between the time and God. అసలు దేవునికి పరలోకంలో వాచ్ ఉంటుందా? ఉండదు. టైం ఉంటుందా పరలోకంలో? టైం ఉండదు. అక్కడ యుగ యుగంలో అక్కడ బర్త్డే ఉండదు, డెత్ డే ఉండదు, అవునా? మ్యారేజ్ డే ఉండదు. అక్కడ డేస్ ఉండవు. ఎన్నో మ్యారేజ్ అంటే ఎన్నో వయసు నీకు, యాభైయా, రైట్, ఇంకొక ముప్పై, ఇంకొక ఇరవై ఏళ్ళు పోతాను అనమాట, అరవై, you know age, there is no time. యుగ యుగములు యుగ యుగములు నీ యవ్వన కాలంలో జీవిస్తూ ఉంటావు అక్కడ. Hallelujah. There is no time. అక్కడ నీకు బోరు కొట్టదు. ప్రతిరోజు నీవు చూడని అద్భుతాలను దేవుడు చూపిస్తూ ఉంటాడు. Hallelujah. So the God of miracles did not cease, he is still the same. మరి సంఘము ఎందుకు అందులోకి వెళ్ళడం లేదు, ఎందుకు అందులో పొందుకోవటం లేదంటే ఆచారబద్ధమైనది అయిపోయింది. ఇక్కడ దేవుడు ఇక్కడ ఒక ఒక వచనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడు ఇరవై ఐదు, Deuteronomy chapter twenty three verse twenty five. ఈరోజు కొంచెం ఓల్డ్ టెస్ట్మెంట్ కొంచెం డీప్గా స్టడీ చేస్తాం.
నీ పొ
యా, చదవండి.
నీ పొరుగువాని పంట చేనికి వచ్చి పంట చేనికి వచ్చినప్పుడు నీ చేతితో వెన్నులు త్రుంచుకొనవచ్చును కానీ నీ పొరుగువాని పంట చేని మీద కొడవలి వేయకూడదు.
అంటే అక్కడ ఆజ్ఞలను వాళ్ళు ఉల్లంఘించలేదు. ఎందుకంటే నువ్వు పొరుగువాడి పంట గుండా వెళ్తున్నప్పుడు, దారి గుండా అలా దారి గుండా వెళ్తున్నప్పుడు నీవు కావాలని అంటే నీకు ఆకలేస్తున్నప్పుడు లేక టేస్ట్ చూద్దామనో ఒక వెన్ను తుంచుకోవచ్చు అంట చేతితోటి. తుంచుకొని నీవు తినొచ్చు, కానీ కొడవల పట్టికలో కోసేయకూడదు. You know ఇది ధర్మశాస్త్ర ప్రకారము this is okay, ఇది చట్టంలో ఉంది. Okay, you can pass by the neighbour's farm and you can pluck two three corns and eat it, but you can't put a sickle and completely take the harvest, right? So ఇది ఇప్పుడు ఇప్పుడు శిష్యులు చేస్తుంది తప్ప కరెక్టా? కరెక్టే. కానీ ఏ రోజు చేస్తున్నారు? ఏ రోజు చేస్తున్నారు? సరే, విశ్రాంతి దినం గురించి చూద్దాం. Let us study about the Sabbath day. ఈరోజు కొంచెం లోతుగా వెళ్దాం. ఎందుకు ఈ అద్భుతాలు ప్రజల జీవితంలో కనపడటం లేదు? ఎక్కడ ఏం కోల్పోయారు? What did they miss? Let us see this. Let us see this. ద్వితీయోపదేశ కాండము ఐదు పద్నాలుగు, Deuteronomy chapter five verse fourteen.
ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ ఎద్దైనను నీ గాడిద అయినను నీ పశువులలో ఏదైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు.
ఇది ఒక నిబంధన. ఇది దేనికోసం ఇచ్చాడు? ఏమి పని చేయకూడదంటే మీ ఆయన కాఫీ పట్టరావంట, ఈరోజు పట్టరాను నేను. సో అలా అనడానికి కాదు. You know ధర్మశాస్త్రం ఇచ్చింది not to have a negative thought. ఏమన్నా బంధువులు వచ్చారనుకో, మీరు సండే రెండు అన్నారనుకో, ఎందుకంటే సండే మేము వడ్డించంగా, నువ్వు అన్నం తినవా? అంటే ఆచారాన్ని మరీ టూ మచ్గా ఆలోచించేసి దాన్నే పాటించేద్దాం అనుకునే టైప్లో వీళ్ళు. సరే, యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అసలు? ఆయన ఈ మత్తయి సువార్త అంతా కూడా ఎక్కువ యూదులకు గుణపాఠం నేర్పించడానికి రాయబడ్డది. Matthew is for the Jews. అందుకనే నీవు మత్తయి సువార్త చదువుతున్నప్పుడు యూదులకి, పక్కన చెప్పండి మత్తయి యూదులకి అని చెప్పండి. మత్తయి నీకు అని చదువుకున్నావు అనుకో, ధర్మశాస్త్రం కంటే భయంకరంగా ఉంటుంది మత్తయి. ఎందుకంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో నీవు ఇంకా ధర్మశాస్త్రం ఏమంటుంది, నీవేదైనా వ్యభిచారము చేస్తే, శారీరకంగా వ్యభిచారం చేస్తే వ్యభిచారం చేసినట్టు. కానీ మత్తయి ఐదో అధ్యాయంలో ఏమంటుంది, నీవు కనుచూపుతో ఇంకా దారుణం కదా, మరి ధర్మశాస్త్రమే బెస్ట్ కదా. <laughs> సో మరి ఇక్కడ చూస్తే అంటే యూదులకు బోధిస్తున్నాడు అనమాట. అందుకని నువ్వు మత్తయి చదువుతున్నప్పుడు ఖండింపడిపోకూడదు. అది యూదులు ఏం చేశారంటే ధర్మశాస్త్రాన్ని ఆయన స్థాయికి తెచ్చేసుకున్నారనమాట. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేసుకున్నారు ధర్మశాస్త్రాన్ని, చాలా ఈజీగా చేసేసుకున్నారు. కొన్ని కొన్ని నియమాలు తీసేశారు. అందుకని దేవుడు ధర్మశాస్త్రం కంటే ఎక్కువైన స్టాండర్డ్ చూపిస్తాడు వాళ్ళకి. అరే బాబు, మీరు ధర్మశాస్త్రం ఇలా చేసేశారు, ఇది ఇంత స్టాండర్డ్ అని చెప్పి మళ్ళా వాళ్ళ స్టాండర్డ్ని వాళ్ళకి జ్ఞాపకం చేస్తాడు. సో ఏ సహోదరునైనా ఒకరిని చంపితే మర్డర్ చేసినట్టు, కానీ అలా కాదు. ఎవరినైనా నువ్వు ఒక ఫూల్ ఫూల్ ఎదవ అన్నట్లయితే వాడిని చంపినట్టేనంట, నీవు నరకంలోకి వెళ్ళిపోతావంట. అవునా? సో అంటే చెప్పాడు అనమాట. అంటే హృదయానికి సంబంధించింది దేవుని యొక్క వాక్యము, దేవుని మందిరము హృదయానికి సంబంధించినటువంటి, ఆచారానికి సంబంధించినటువంటిది కాదు. అందరూ చెప్పండి, దేవుని వాక్యము, దేవుని మందిరము, దేవుని శక్తి హృదయానికి సంబంధించింది. Yes, it's for the heart. అందుకే పౌలు భక్తుడు బాప్టిజం కూడా ఇవ్వడం మానేశాడు, తెలుసా మీకు? పౌలు అంటాడు, నేను బాప్టిజం ఇవ్వడానికి రాలేదు అంటాడు పౌలు, నేను సువార్త ప్రకటించడానికి వచ్చాను. అదేంటిది అంటే బాప్టిజం వ్యతిరేకత అంటే నీటిలో మునిగి లేస్తే ఏమవుతుందా? నమ్మి బాప్తిజం పొందేవాడు రక్షింపబడును. బాప్తిజం పొందేవాడు కాదు, అక్కడ ముందు ఒకటి ఉంది, ఏం పొందేవాడు? నమ్మి అనండి. నమ్మి, నమ్మడం మెయిన్. నీటిలో మునగడం వల్ల ఏమొస్తుంది? నీటిలో మునిగిన క్రైస్తవులు ఎంతమంది నేను చేయు కార్యములు నీవు చేస్తావు అన్నాడు యేసుప్రభు వారు. నేను చేయు కార్యాలు నువ్వు చేస్తావు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. నీటిలో మునిగే వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు అర్థించుకున్న వాళ్ళు ఈ కార్యాలు? కొన్ని వందల వేల లక్షల మంది ఉన్నారు. ఒక్కళ్ళు చేయట్లేదా? హల్లెలూయా. సో they పౌలు భక్తుడు ఎక్కడ దాకా తీసుకొచ్చేసాడంటే, నీవు యేసు దేవుడని హృదయముతో నమ్మి నీ నోటితో ఒప్పుకుంటే నీవు రక్షింపడ్డావా కదా? హల్లెలూయా. So he made it completely to the heart. ఇక్కడ సాబాత్ దినాన్న ఏమీ చేయకూడదు అనే దాన్ని వీళ్ళు చాలా, ఇక్కడ ఏమైందంటే ఏ స్టేజ్కి వెళ్ళిపోయారంటే యూదులు సాబాతు దినాన్న శత్రువు చంపుతుండగా డాలు ఎత్తి పెట్టి కూడా ఆపకూడదంట సబ్బాత్ దినాన్ని. అవునా? అంతవరకు వెళ్ళిపోయారు. అందుకే వేరే రాజు వచ్చేసి యూదుల్ని వాడిని శుభ్రంగా జయించేశాడు యూదుల్ని. ఒక ఆచారాన్ని ఎంత దారుణంగా చేసేస్తున్నారంటే సంఘానికి వచ్చిన వాళ్ళని కూడా ఇలాగని అలాగని. కరెక్టే, కొన్ని ఆచారాలు కొన్ని ఆచారాలు ఉండకూడదు.
కానీ ఆచారాలను ఏ దృక్పథంతో చూడాలనేది ఈరోజు చూస్తున్నాం మనం. అలాగే అంటే దేవుడు ఫైనల్గా ఎలా చూస్తాడు? ఒక ఆజ్ఞను పాటిస్తున్నావా లేదా అని చూస్తాడా, లేక ఎలా చూస్తాడు ఈరోజు అనమాట. ఎలా దేవుడు, అందరూ చెప్పండి, దేవుడు ఎలా చూడబోతున్నాడు? దేవుడు నన్ను ఎలా చూస్తున్నాడు? Yes, I want to tell you how God is. ఈరోజు ఈ వాక్యం విన్న తర్వాత నీ స్వస్థత నువ్వు పొందుకుంటావు, నీ డబ్బులు నువ్వు పొందుకుంటావు, నీ అప్పులు నువ్వు తీసేసుకుంటావు, నీవు సంతోషంగా ఇంటికి వెళ్తావు. Hallelujah. How God is seeing a person, we will know. ఎలా చూస్తున్నాడు దేవుడు ఒక వ్యక్తిని, దాన్ని బట్టి నీ విశ్వాసం పెరుగుతుంది. సాబాత్ దినాన్ని ఏమీ చేయకూడదు అనే విషయమై వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వాళ్ళు వెన్నులు తుంచుకోవచ్చు, కానీ ఏ రోజు కానీ ఏ రోజు తుంచుతున్నారు దాన్ని? విశ్రాంతి దినమున. అప్పుడు యూదులు వచ్చి అడుగుతారు, ఏమయ్యా విశ్రాంతి దినాన్ని నీ నీ శిష్యులు అందులో తెంచుకొని మరి తింటున్నారే, పని చేయకూడదు కదా విశ్రాంతి దినాన్న, ఏ పని చేయకూడదు, గొర్రెలు గొడ్లు కూడా చేయకూడదు, మరి నీవు ఇలా చేస్తున్నావేంటి అని చెప్పి అక్కడ యేసు ప్రభుని ప్రశ్నించినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. చదువమ్మా, రెండో వచనం నుంచి చదువు, పన్నెండు రెండు.
పరిసయ్యులు అది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదవలేదా?
రైట్. దావీదు ఏం చేశాడు? ఫస్ట్ ఇక్కడికి వెళ్దాం. సరే, దావీదు చేసే ముందు కొంచెం హిస్టరీ చదువుకుందాం. కొంచెము హిస్టరీ ఏంటి ఆ హిస్టరీ అంటే, ఇప్పుడు లేవీల కాండము ఇరవై నాలుగో అధ్యాయము మూడు నుంచి తొమ్మిది.
ప్రత్యక్
ఇదంతా ఎందుకంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను, ఇదంతా లాస్ట్లో మెసేజ్ చెప్తాను, కానీ ఇది కొంచెం బ్యాక్గ్రౌండ్ మీకు జ్ఞానం కావాలా. చాలామంది బైబిల్ చదువుంటారు కాబట్టి వాళ్ళకి జ్ఞానం కావాలి. చదవండి.
ప్రత్యక్షపు గుడారములో శాసనముల అడ్డతెరకు వెలుపల అహరోను సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాని చక్కపరచవలెను. ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
ఇక్కడ ఒక దీపం వెలిగించాలంట. ఇది ఇది ప్రతిరోజు వెలిగించాలంట. దీన్ని ప్రతిరోజు పొద్దున్న లేసి ఆ నూనె వేసి అదేసి ఒత్తు చక్కబెట్టి ఆ పని చేయాలి. ప్రతిరోజు he has to work. ఇది అహరోను సంతతికి ఇచ్చినటువంటి పని. అంటే సాబాత్ దినాన్ని కూడా పని ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. చదవండి.
ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రదీపములను యెహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలెను. నీవు గో నిత్యము.
ఎంతకాలం చక్కపరచాలండి? అంటే ఆదివారం కూడా చక్కపరచాలా లేదా? అంటే ఇక్కడ ఆదివారము కూడా దేవుని మందిరములో, అంటే ఆజ్ఞ ప్రకారం చూసుకుంటే ఆదివారము కూడా దేవుని మందిరములో ఉండే వ్యక్తి సాబాతు దినాన్ని ఉల్లంఘిస్తున్నాడా లేదా? ఏం చేస్తున్నాడు? ఆదివారం కూడా పని చేస్తున్నాడు. ఏం చేస్తాడు? చక్కబెట్టడం అనండి. వీళ్ళు చక్కబెడుతున్నారండి. ప్రతిరోజు చక్కబెడుతున్నారంటే ఆదివారం చక్కబెడుతున్నారు అంటే పని చేస్తున్నాడా లేదా? అంటే ఆజ్ఞ ప్రకారం చూసుకుంటే దాన్ని ఉల్లంఘిస్తున్నాడా లేదా? రైట్, చదువు.
నీవు గోధుమల పిండిని తీసుకొని దానితో పన్నెండు భక్ష్యములను వండవలెను.
ఏం చేయాలండి?
అంటే ఈ పని ఆదివారం చేస్తున్నాడా లేదా? ఎస్, చదవండి.
ఒక్కొక్క భక్ష్యమున పే సేరు సేరు పిండి ఉండవలెను. యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల రెండు దొంతులుగా వాటిని ఉంచవలెను. ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలెను. అది యెహోవా ఎదుట మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధనను బట్టి ఇశ్రాయేలీయుల యొద్ద దాన్ని తీసుకొని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను.
అంటే ఆదివారము ఇక్కడ పని చేస్తున్నాడా లేదా? He is working on the Sabbath. అంటే సబ్బత్ దినాన్ని ఉల్లంఘిస్తున్నాడా లేదా? అది కరెక్టా? దేవుడు కరెక్ట్ అంటున్నాడా, రాంగ్ అంటున్నాడా? అది సాబాతు దిన ఉల్లంఘన ఎక్కడ జరుగుతుంది? యూదుల ఆచారం ప్రకారము దేవుని మందిరములోనే యాజకుడే చేస్తున్నాడు ఈ ఉల్లంఘన. హల్లెలూయా. Let us see, come on read nine దాకా చదువుదాం.
అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలెను. వారు పరిశుద్ధ స్థలములో దాన్ని తినవలెను. ని
అంటే ఈ రొట్టెని ఎవరు తినాలంట? అహరోను తన సంతతి తప్పితే వేరే ఓడు ముట్టుకోవడానికి వీలు లేదు. ఎవరైనా ముట్టుకుంటే కనుక వాళ్ళని ఏం చేయాలా? చంపేయాలా. This is the law. ఇది ధర్మశాస్త్రం అనమాట, దేవుడు బోధించినటువంటి ఇది. వాళ్ళు తప్ప ఎవరు తినకూడదు. అయిపోయిందమ్మా తొమ్మిది.
ఇంకా కొంచెం. వారు పరిశుద్ధ స్థలములో దాన్ని తినవలెను. నిత్యమైన కట్టడ చొప్పున యెహోవాకు చేయు హోమములలో అది అతి పరిశుద్ధము.
చాలా అతి పరిశుద్ధమైనది అనమాట. ఆ బల్ల మీద రొట్టెలు పెడతారు, ఆ రొట్టెలు అలా పెట్టి అది అహరోను మాత్రమే తినాలి, వాళ్ళ సంతతి అంటే యాజకుడు మాత్రమే తినాలి, ఇంక వేరే వాడు తినడానికి వీలు లేదు. ఇది ఇది కొంచెం బ్యాక్గ్రౌండ్. ఓకే సరే, మొదటి దినవృత్తాంతములు తొమ్మిది ముప్పై రెండు, First Chronicles chapter nine verse thirty two.
వారి సహోదరులకు కహాతీయులలో కొందరికి విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు సిద్ధము చేయ పని కలిగి ఉండెను. లేవీయుల పితరులలో పెద్దలైన గాయకులు రాత్రింబగళ్ళు పని విచారణ కలిగి ఉన్న హేతువు చేత వారు కడమ పనుల విచారణ లేకుండా తమ గదులలో ఉండిరి.
మళ్ళీ చదవమ్మా.
వారి సహోదరులకు కహాతీయులలో కొందరికి విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు సిద్ధము చేయు పని కలిగి ఉండెను.
Okay right. అంటే విశ్రాంతి దినాన్ని కూడా ఏ పని అప్పగింపబడ్డది వాళ్ళకి? ఏ పని అండి? రొట్టెలు చేయు. అంటే they have to prepare the bread. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇదంతా ఇప్పుడు దీన్ని ఏసయ్య రిఫర్ చేస్తాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏసయ్య దీన్ని రిఫర్ చేస్తూ ఏ రీతిగా, ఎందుకంటే రేపొద్దున్న మీరు సంఘాల్లో ఎందుకు అద్భుతాలు జరగటం లేదు, ఏంటి, ఎందుకు మన జీవితంలో మహాద్భుతాలు జరగటం లేదు అనేటువంటిది మనం స్టడీ చేసుకుంటే ఏ రకముగా ఆచారాలు ఎక్కువైపోయాయో చూద్దాం. రైట్? ఆచారాలు ఉండాలా, కొన్ని రూల్స్ ఉండాలా, కానీ ఫైనల్గా ఎలాగ ఉండాలా అనేది ఈరోజు చూద్దాం. What is the final stage? దేవుడు ఫైనల్గా ఒక లా, ఒక ఆజ్ఞ ఇచ్చాడు కరెక్టే, కానీ ఫైనల్గా ఏం చూస్తాడు? అందరూ చెప్పండి, దేవుడు ఫైనల్గా ఏం చూస్తాడు? ఒక ఆజ్ఞ ఇచ్చాడు, పదాజ్ఞలు ఇచ్చాడు కరెక్టే, ఒక ఆజ్ఞ, ఒక ఆచారం ఇచ్చాడు కరెక్టే, కానీ ఫైనల్గా దేవుని లుక్ ఎలా ఉంటుంది ఒక వ్యక్తి పట్ల, అది మనం చూద్దాం. రైట్? ఇక్కడ సాబాత్ దినాన్ని కూడా, అంటే ఇక్కడ ఇక్కడ కొంతమంది అహరోను సూచి అహరోను సంతతిలో ఉండే కొంతమందికి రొట్టెలు తయారు చేసి పంచారు. అంటే ఆదివారం పని ఉంటుందా లేదా వీళ్ళకి? ఉంటుందా? ఉంటుంది. రైట్, ఓకే. నిర్గమకాండము ఇరవై తొమ్మిది ముప్పై మూడు కూడా చదవండి ఒకసారి.
వారిని ప్రతిష్ఠ చేయుటకును వారిని పరిశుద్ధపరచుటకును వేటి వలన ప్రాయశ్చిత్తము చేయబడెనో వాటిని వారు తినవలెను. అవి పరిశుద్ధమైనవి గనుక అన్యుడు వాటిని తినకూడదు.
రైట్, యాజకులు తప్పితే వేరే వాళ్ళు ఆ రొట్టెను తినడానికి వీలు లేదు. రైట్, ఓకే. అసలు దేవుడు సబ్బత్ దినాన్ని ఎందుకు ఇచ్చాడో మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనం చదవండి. Ezekiel chapter twenty verse twelve. Why did God give the Sabbath?
మరియు యెహోవానగు నేనే వారిని పవిత్రపరచువాడనని వారు తెలుసుకొనున్నట్లు నాకును వారికిని మధ్య విశ్రాంతి దినములను వారికి సూచనగా నేను నియమించి తిని.
ఇంతకీ దేనికి పెట్టాడండి విశ్రాంతి దినాన్ని? దేనికి పెట్టాడంట? సూచన. సూచన అనండి అంటే మనల్ని పవిత్రపరిచేవాడు అనమాట. అంటే మనం ఆరాధించే దేవుడు, మనం వచ్చి కూడుకోవాలి ఆయన సన్నిధిలో, మనం మనం ఇలాగా కూడుకొని ఆయన ఆరాధించాలి, ఆయన జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన శక్తిని పొందుకోవాలి అని ఒక సూచనగా ఆదివారం. ఆదివారం వస్తే సండే రావా, సండే గుడికి వెళ్ళాలని ఎంతమంది అనుకుంటున్నారు? అవును. ఎంతమంది ఆదివారము దేవుని మందిరంలో నాకు అద్భుతాలు జరుగుతాయి, శక్తి వస్తుంది, స్వస్థత జరుగుతుంది, నేను ఆశీర్వదించబడతాను ఎంతమంది వస్తున్నారు? ఇది కరెక్ట్, అవునా? You know ఒక సూచనగా పెట్టాడు, కానీ ఆయన్ని ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలి, అద్భుతాలు పొందుకోవాలి. ప్రతి ఆదివారం ఇక్కడ సాక్ష్యాలు చూస్తాం, అవునా? ప్రతి ఆదివారం we will see miracles. మనము దేవుని ఆరాధించడానికి ఆదివారం రావాలా, రైట్? అదే యెహెజ్కేలు గ్రంథము ఇరవయో వచనం చదవండి.
నేనే మీ దేవుడనైన యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు ఆ విశ్రాంతి దినములు నాకును మీకును మధ్యను సూచనగా ఉండును.
అంటే ఈయనే గొప్ప దేవుడు, అద్భుతములు చేయు దేవుడు, మరి కృపనిచ్చు దేవుడు, సమస్తమును సాధ్యపరచు దేవుడు, నా జీవితాన్ని చక్కబెట్టగల దేవుడు అని నీవు తెలుసుకోవాలంటే ఆదివారం అనేది సూచనగా పెట్టాడు. అంటే ఆదివారం ఏం చేయాలని? మందిరంలో కూడుకోవాలా. పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు, మరి నీకు గొప్ప విడుదల జరుగుతుంది, ఉజ్జీవపడతావు, స్వస్థపడతావు, మరి గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. అంటే వధువుని సిద్ధపరిచే మరి ఒక ప్రణాళికలో ఆదివారం అనేది ఒక ముఖ్యమైనది, ఇది ఒక సూచన. So Sunday should not lose its importance.
కానీ ఈ సబ్బత్ దినాన్ని చాలా కఠినంగా పెట్టేశారు యూదులు. అందుకని ఆయన కావాలని చేపిస్తున్నాడు అనమాట. అవునా? కావాలని వాళ్ళ చేత తినిపిస్తున్నాడు. ఐదు రొట్లు మరి రెండు చేపల్ని ఇంత వేల మందికి పంచిపెట్టినాడు, వాళ్ళకి ఆహారం పెట్టలేడా? కావాలని వెన్నులు తుంచుకునేటట్టు చేస్తాడు అనమాట. వాళ్ళకి ఆకలి పెట్టి దారిలో తీసుకెళ్ళి ఈ తినండి అంటున్నాడు అనమాట. అయితే తింటున్నప్పుడు వాళ్ళ చేత దొరికించి ఏ రకంగా ఇప్పుడు ఇప్పుడు వచ్చేయండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది మాథ్యూ. ఇక్కడ దీనికి ముందు ఒకసారి మొదటి సమూయేలు ఇరవై ఒకటో అధ్యాయంకి వచ్చేయండి. ఇది కూడా బ్యాక్గ్రౌండ్ చదువుకుందాం, తర్వాత మత్తయికి వెళ్దాం. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొదటి సమూయేలు ఇరవై ఒకటి మొదటి ఆరు వచనాలు. What I'm teaching use a background for the message.
the
చదవండి.
దావీదు నోబులో యాజకుడైన అహీమెలెకు నొద్దకు వచ్చెను.
ఎవరి దగ్గరికి వచ్చాడండి?
యాజకుడైన అహీమెలెకు.
యాజకుడి దగ్గరికి వచ్చాడు.
అయితే అహీమెలెకు దావీదు రాకకు భయపడి నీవు ఒంటరిగా వచ్చితివేమని అతన్ని అడుగగా, దావీదు, రాజు నాకు ఒక పని నిర్ణయించి నేను నీకు ఆజ్ఞాపించి పంపిన పని ఏదో అది ఎవనికి నేనును చెప్పవద్దు అనెను. నేను నా పనివారిని ఒకానొక చోటికి వెళ్ళ నిర్ణయించి తిని, నీ యొద్ద ఏమి ఉన్నది? ఐదు రొట్టెలు గాని మరేమియూ ఉండిన యెడల అది నాకిమ్మని యాజకుడైన అహీమెలెకుతో అనగా,
ఒకసారి దావీదు మహారాజుని ఏం చేస్తున్నారంటే సౌలు భక్తుడు అసూయపడి, ఈ ఒకవేళ దావీదు నా సింహాసనాన్ని తీసుకుని రాజు అయిపోతాడేమో అని సౌలు భయపడి దావీదును చంపేయడానికి వెంటాడతాడు. అప్పుడు దావీదు పారిపోయి ఒక మందిరంలోకి వచ్చి ఒక యాజకుడి దగ్గరికి వచ్చి దాక్కుంటాడు. దాక్కుని, నాకు సరే నువ్వు ఒక్కడే వచ్చావేంటి అది ఇది అంటే, సర్లే వచ్చాను కానీ నాకు ఆకలేస్తుంది, ఏమన్నా రొట్టెలు ఏమన్నా ఉన్నాయని అడుగుతాడు ఆ యాజకుడిని. చదువు.
ఐదు రొట్టెలు గాని మరేమియో గాని ఉండిన ఎడల అది నాకిమ్మని యాజకుడైన అహీమెలెకుతో అనగా, యాజకుడు, సాధారణమైన రొట్టె నా యొద్ద లేదు, పనివారు స్త్రీలకు ఎడముగా ఉన్నవారైతే ప్రతిష్ఠితమైన రొట్టెలు కలవని దావీదుతో అనెను.
అప్పుడు ఆ యాజకుడు చెప్తున్నాడు, అయ్యా ఇవ్వడానికి ఇప్పుడు నా దగ్గర ఏమీ లేవు, కానీ ఏమున్నాయి, ఏ రొట్టెలు ఉన్నాయంట?
ప్రతిష్ఠిత రొట్టెలు.
ప్రతిష్ఠితమైనటువంటి ఈ రొట్టెలు ఎవరు తినాలా? యాజకుడు మాత్రమే తినాలా. అవునా? వేరే వాళ్ళకి ఇవ్వచ్చా? ఇవ్వడానికి వీల్లేదు. చదవండి ఏం జరిగిందో. రీడ్.
అందుకు దావీదు, నిజముగా నేను బయలుదేరి వచ్చినప్పటి నుండి ఈ మూడు దినములు స్త్రీలు మాకు దూరముగానే ఉన్నారు, పనివారి బట్టలు పవిత్రములే. ఒకవేళ మేము చేయు కార్యము అపవిత్రమైన ఎడలనేమి, రాజు ఆజ్ఞను బట్టి అది పవిత్రముగా ఎంచతగును అని యాజకునితో అనెను. అంతటా యెహోవా సన్నిధి నుండి తీసివేయబడిన సన్నిధి రొట్టెలు తప్ప అక్కడ వేరు రొట్టెలు లేకపోగా వెచ్చని రొట్టెలు వేయు దినమందు తీసివేయబడిన ప్రతిష్ఠితమైన రొట్టెలను యాజకుడు అతనికి ఇచ్చెను.
ఏం చేశాడండి? ప్రతిష్ఠితమైన రొట్టెలు తీసుకెళ్ళి దావీదికి ఇచ్చేశాడు.
ప్రతిష్ఠితమైన రొట్టెలు.
రైట్. ఇప్పుడు ఇవన్నీ చదివేసిన తర్వాత ఇది కూడా ఒక్కటి చదివే ఇది కూడా ఒక్కటి చదువుకొని మళ్ళా మత్తయి సువార్తకి వెళ్ళిపోదాం. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది నుంచి పది, Numbers twenty eight nine to ten. ఇప్పుడు చదవలేదు కదా మీరు ఇవన్నీ.
విస్
ఓకే, కమాన్. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిది, Numbers chapter twenty eight verse nine to ten. కొంచెం మీకు బోధించాలి హిస్టరీ, ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరైనా ఏమైనా అడిగినప్పుడు మీకు సబ్జెక్ట్ ఉండాలా లేదా? అవునా? రేపు పొద్దున్న ఎవరికైనా బోధించినప్పుడు, చదువుతున్నప్పుడు ఇదేంటి ఎలాగ ఉందంటే మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్ కావాలి, అందుకే ఇదంతా చెప్తున్నాను అనమాట. చదవండి సంఖ్యాకాండము ఇరవై ఎనిమిది తొమ్మిది నుంచి పది, Numbers chapter twenty eight verse nine to ten.
విశ్రాంతి దినమున నిర్దోషమైన ఏడాది వగు రెండు గొర్రెపిల్లలను నైవేద్య రూపముగాను దాని పానార్పణముగాను నూనెతో కలపబడిన తూమెడు పిండిలో రెండు పదవ వంతులను అర్పింపవలెను. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును కాక ఇది ప్రతి విశ్రాంతి దినమున చేయవలసిన దహన బలి.
అంటే విశ్రాంతి దినమున మామూలుగా సింగిల్ ఆఫరింగా డబుల్ ఆఫరింగా? Double offering. అంటే యాజకుడికి కొంచెం పని ఉంటుందా, విశ్రాంతి దినాన్ని ఎక్కువ పని ఉంటుందా? రెండు గొర్రెలంట, రెండు మేకలు, అవునా? అంటే రెండు సార్లు కొయ్యాలి, రెండింటిని ఎలా చీల్చాలా, అది చేయాలా, ఇది చేయాలా, సెపరేట్ చేయాలా, చాలా పని ఎక్కువ ఉంటుంది. So there is more work given to the priest on the Sabbath day, right? Okay, now అయిపోయింది, బ్యాక్గ్రౌండ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ న్యూ టెస్ట్మెంట్లోకి వచ్చేద్దాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయానికి వచ్చింది. ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది ఈ అధ్యాయం. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా నీకు కావాలా? ఎందుకు దేవుడు పాత నిబంధన ఇచ్చాడంటే కొత్త నిబంధన యొక్క అందం తెలియడం కోసం నీకు పాత పాత నిబంధన ఇచ్చాడు. హల్లెలూయా. అవునా? కొత్త నిబంధన యొక్క to know the beauty of the New Testament God gave the Old Testament. అంతేగాని పాత నిబంధనని చూసుకోకూడదు, అవునా? అలాగే కొత్త నిబంధన యొక్క బ్యూటీ కోసము పాత నిబంధన పెట్టాడు. హల్లెలూయా. So you need to study that also to know the beauty of the New Testament, right? చదవండి.
ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి.
ఆ ఆ
పరిసయ్యులు అది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చియు మీరు చదవలేదా?
ఆ ఆ ఆ ఆ ఆ
అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను.
ఆ చూసారా? ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా? అంటే ఎలా రెఫర్ చేస్తున్నాడో పాత నిబంధనలో దావీదు చేసిందని రెఫర్ చేస్తున్నాడు అనమాట. మరి దావీదు ఇలా తినలేదా? ఏకంగా పరిశుద్ధ రొట్టె తినేశాడు, తినకూడదు. మరి మీరు ఎలాగంటారేటని వాడిని ప్రశ్నిస్తున్నాడు. చదవండి.
మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించియు నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమునందు చదవలేదా?
అంటే చూడండి, దేవుడు ఎక్కడో ఒక బిట్టు దాచిపెడతాడనమాట. ఆ బిట్టుని ఎవరికి చూపించడు, అవునా? ఎవరికి చెప్పడు కూడా. అందరికీ ఆజ్ఞలు, రూల్స్ అవి ఇవి చూపిస్తాడు.
తనకిష్టమైన వాళ్ళకి అసలైన బయటికి చూపిస్తాడు అనమాట. హల్లెలూయా. అందుకే అంటాడు, పరలోక రాజ్యము ఒక వ్యాపారి ఒక వ్యాపారి ముత్యముల వ్యాపారి ముత్యములను వెతుకు వంటిదంట. అవునా? అతడు వెతికి వెతికి ఒక అమూల్యమైన ముత్యాన్ని కనుక్కొని మిగిలినవన్నీ పక్కన పెట్టేసి అది ముత్యాన్ని పట్టుకుంటాడంట. హల్లెలూయా. అలాగే ఎవరైతే నిజంగా వెతుకుతారో వాళ్ళకే ఇస్తాడంట ఈ ముత్యాలన్నీ. మిగిలిన వాళ్ళకేమో ఆచారాలు, ధర్మశాస్త్రం, బోధ, సేవ.